సార్వత్రిక ఎన్నికల వేళ తెలంగాణలోని ప్రతిపక్ష బీఆర్ఎస్ను మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఈ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు గెలుచుకోవడం ద్వారా పార్టీని నిలబెట్టాలని కాళ్లకు బలపం కట్టుకుని గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రకు శ్రీకారం చుట్టారు. గత 5 రోజులుగా ప్రజల్లోనే ఉంటూ మద్దతు కూడగట్టే ప్రయత్నం చేయబోతుండటంతో పార్టీ నేతలు చేజారిపోకుండా జాగ్రత్త పడుతున్నారు. ఆయన బస్సు యాత్రలో ఉండగానే మరో వికెట్ పడిపోయింది. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు గుత్తా అమిత్ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. ఏఐసీసీ ఇన్ఛార్జి దీపదాసు మునీషాని కలిసిన అమిత్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇటీవల గుత్తా సుఖేందర్రావు కూడా పార్టీపై ధిక్కార స్వరం వినిపించారు. అధినేత కేసీఆర్ నాయకుల తీరును దుర్భారపట్టారు. ఎన్నికలకు ముందు కేసీఆర్ అపాయింట్మెంట్ కోసం 6 నెలల ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయిందని, తనకి అలాంటి పరిస్థితి ఏర్పడిందంటే మిగతా వారి పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. నేతలు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఓటమిపై ఇప్పటి వరకు సమీక్ష చేయలేదని మండిపడ్డారు. దీంతో ఆయన కూడా పార్టీ మారుతున్న ప్రచారం జరిగినప్పటికీ ఆయన దానిని కొట్టిపడేశారు. ఇప్పుడైనా కుమారుడు సైలెంట్గా కాంగ్రెస్లో చేరడం బీఆర్ఎస్లో కలవరం రేపింది. Narayanguda Keshava memorial institute of technology Sardar Patel ఆడిటోరియంలో జరిగిన వికసిత్ భారత్ అంబాసిడర్ల సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. అనేక దేశాలు అభివృద్ధి చెందాయి. మనం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉన్నామన్నారు కిషన్ రెడ్డి. మోడీ ప్రభుత్వం ఓ రోడ్డు మ్యాప్తో ముందుకు వెళ్తుందన్నారు. 2047లో విజయంతో ముందుకు వెళ్తుందని తెలిపారు.
అనేక దేశాలు మన ముందు అభివృద్ధిలో చెందినాయి, కానీ ఇంకా మన దేశము ఎప్పుడు డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ అవుతుందో ఎవరికీ తెలియదు. అంటే మనకు ఒక లక్ష్యం కూడా లేదు, మనం ఆ ప్రయత్నంలో కూడా చేయడం లేదు. మన తెలుగులో సామెత ఉంది, గుడ్డెద్దు చేలో పడ్డట్టు మనం ఎన్ని సంవత్సరాలు పరిపాలించుకున్నాం దేశాన్ని. మనము ఈ దేశాన్ని ప్రపంచంలో కొన్ని రకాలు ఉన్నాయి, కొన్ని డెవలప్డ్ కంట్రీస్, కొన్ని డెవలపింగ్ కంట్రీస్, అంటే అభివృద్ధి చెందిన దేశాలు, కొన్ని ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశాలు. మనం డెవలపింగ్ కంట్రీలో ఉన్నాం. ఎప్పుడు మనము డెవలప్డ్ కంట్రీలో, డెవలప్ అయినటువంటి కంట్రీలో మన భారతదేశం చేరుతుంది అంటే there is no answer. మన దగ్గర ఆన్సర్ లేదు. ఎప్పుడు అభివృద్ధి చెందుతామో తెలియదు, ఎప్పుడు డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ అవుతామో there is no answer in India. అందుకే నరేంద్ర మోడీ గారు ఆలోచన చేశారు, ఇంకా ఒక 70 సంవత్సరాల తర్వాత కూడా మనం ఆలోచన చేస్తే అప్పుడు కూడా ఇట్లనే ఉంటాం. అప్పుడు ఇంకా 70 సంవత్సరాల తర్వాత కూడా మనం డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ అవుతామంటే there is no answer, because there is no agenda, target లేదు, లక్ష్యం లేదు. మనం ఏ దిశలో పోవాలి, ఏం చేయాలి, ఏ రకంగా డెవలప్డ్ కంట్రీగా మనము రీచ్ కావాలి. ఎప్పుడు ఆ దేశాల సరసన మన పేరు కూడా ఉండాలి. భారతదేశం కూడా డెవలప్డ్ కంట్రీగా ఎప్పుడు చేరాలనే దాంట్లో మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ పోవాలి.
రిజర్వేషన్లు పోవని కాంగ్రెస్ అబద్ధపు ప్రచారం, మోసపు మాటలను నమ్మొద్దన్నారు మల్కాజిగిరి బీజేపీ అభ్యర్థి etalarajender. revanthreddy అసహనంతో మాట్లాడుతున్నారన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చిన బీజేపీని విమర్శిస్తున్నారన్నారు. ఏబీసీ రిజర్వేషన్ చేస్తా అని మందకృష్ణ మద్దతు ఇచ్చి నాయకుడు మోడీ అని తెలిపారు. కేబినెట్లో సామాజిక న్యాయం తూచ తప్పకుండా పాటిస్తున్నట్లు వెల్లడించారు.
శాసనం చేస్తున్నావు revanthreddy, కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఏది పడితే అదే నువ్వు ఇట్లా ఆరోపణ చేసుకుంటా పోయి నువ్వు మాట్లాడకుండా పోతే ఎల్లకాలం చెల్లుతుంది అనుకుంటే నీ మూర్ఖత్వం మాత్రమే, నీ మూర్ఖత్వం మాత్రమే. ఖబర్దార్. నీకు తెలుసా, ఇవాళ రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డవి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజం సమానత్వం సంతరించుకునేంత వరకు, సమాజంలో అంతరాలు తొలగిపోయేంత వరకు, సమాజంలో కులరహిత సమాజం ఏర్పడేంత వరకు ఇవాళ రిజర్వేషన్లు కొనసాగాలని చెప్పిన మహనీయుడు నా బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ ఎస్సీలు 75 సంవత్సరాల తర్వాత కూడా మాదిగ ఉపకులాలు ఎవరైతే ఉన్నారో మాకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా మా ఫలాలు మా జనాభా ప్రాతిపదిక పైన మాకు అందడం లేదు కాబట్టి ఏబీసీల వర్గీకరణ కావాలని చెప్పి గత 30 ఏళ్ళుగా కొట్లాడుతాను. రిజర్వేషన్లు పోవుడు కాదు, రిజర్వేషన్లో కూడా ఏబిసిడి కేటగిరీ కావాలని చెప్పి కొట్లాడుతున్న ఈ రోజులలో ఇవాళ ఏబిసిడీల కేటగిరీ అమలు చేస్తా అని చెప్పి బాజాప్తా ఎల్బీ నగర్ స్టేడియంలో చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఇవాళ కమిటీ వేసిండు, సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది. అతి త్వరలో దళిత జాతిలో మరింత అణగారిన వర్గాలుగా దోపిడీ గురవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో, ఇవాళ ఆ పూరెస్ట్ ఆఫ్ the poor ఆ మాదిగ ఉపకులాలకు ఇవాళ ఏబీసీల వర్గీకరణ చేయబోతున్నటువంటి భారతీయ జనతా పార్టీ పట్టుకొని రిజర్వేషన్ ఎత్తా అని చెప్తావా?
ప్రజలను ఓటు అడిగే హక్కు కేవలం బీఆర్ఎస్ పార్టీకే ఉందని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. మెదక్ పార్లమెంటు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో సమావేశం ఏర్పాటు చేశారు. గడిచిన 10 సంవత్సరాలలో ప్రతిపక్షం, స్వపక్షం అనే తేడా లేకుండా ఎన్నో సమస్యలు పరిష్కరించామని ఎమ్మెల్యే జీఎంఆర్ అన్నారు. వెంకటరెడ్డి గతంలో శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్గా, డిప్యూటీ కలెక్టర్గా, కలెక్టర్ ఈ ప్రాంతం ప్రజలు సమస్యలు అడిగి తెలుసుకొని పనిమంతుడు, విద్యావంతుడు అని కేసీఆర్ మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా అవకాశం ఇచ్చారన్నారు. పటాన్చెరు ప్రాంత ప్రజలు విద్యావంతుడికి ఓటు వేసి గెలిపించుకోవాలని విన్నవించారు.
రెడ్డి గారు మన ప్రాంతంలో 11 సంవత్సరాలు శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ అంటే మనకు పటాన్చెరు, రామచంద్రాపురం 2 కార్పొరేటర్లు ఉన్నప్పుడు జోనల్ కమిషనర్ ఉండే. దాని తర్వాత అంతకంటే మొదలు 2001లో నేను మండల ప్రెసిడెంట్ డిఆర్డిఏ పీడీ ఉండే, జోనల్ కమిషనర్గా చేసిండు, జాయింట్ కలెక్టర్గా చేసిండు, కలెక్టర్గా చేసిండు. ఈ ప్రాంతంలో సమస్యల మీద, ప్రజల మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. మన ప్రాంతంలో తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఆయన ఇల్లు కట్టుకొని ఇక్కడనే కుటుంబ సభ్యులతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్నీ ఇక్కడనే ఉన్నారు. అటువంటి వ్యక్తిని, ఓ ఐఏఎస్ ఆఫీసరు, చదువుకున్న మేధావిని కేసీఆర్ గారు ఎంపీ అభ్యర్థిగా బలపరిచి మన ముందుకు పంపడం జరిగిందని మీ అందరికీ తెలుసు. దాని ప్రతి విషయంలో మీరు ఆలోచన చేసి ఉన్న ముగ్గురు క్యాండిడేట్లలో BRS candidate, BJP candidate, Congress candidate compare చేయాలి ఒకసారి. ఎవరి పరిస్థితి ఏంది ఆలోచన చేసి చర్చ పెట్టాలి, చర్చ పెట్టి డిసిషన్ తీసుకోవాలి. గాలికి బీజేపీకి వేస్తాం, కాంగ్రెస్కి వేస్తాం అంటే ఎందుకు వేస్తారు? కాంగ్రెస్కి ఎందుకు వేయాలి? కాంగ్రెస్కు బీజేపీకి ఎందుకు వేయాలని అడుగుతా ఉన్నాం.
స్వదేశీ బీజేపీకి విదేశీ కాంగ్రెస్కు మధ్య జరుగుతున్న పోరాటమని కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి bandisanjay తెలిపారు. రిజర్వేషన్ల రద్దు కాంగ్రెస్ విష ప్రచారమేనన్నారు. 6 గ్యారంటీల అమలుపై ప్రజల దృష్టిని మళ్లించేందుకు డ్రామాలు ఆడుతున్నామన్నారు. మతపరమైన రిజర్వేషన్లను మాత్రమే రద్దు చేసి తీర్తామన్నారు. బీజేపీని నేరుగా ఎదుర్కొనే దమ్ము లేని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీల భయాందోళనలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందడానికి బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తుందంటూ విష ప్రచారం చేస్తుందన్నారు.
ఇంకా వ్యాపారాలు చేసుకొని ఎక్కువ సంపాదించుకోవాలి, నేను బాగుపడాలి, కేసీఆర్ కుటుంబం బాగుపడాలి, భూములు కబ్జా చేయాలి, ఆస్తులు సంపాదించుకోవాలని చెప్పి ఆలోచన తప్ప ఆయనకి ఏ రోజు సోయలేదు. ఆయన అమ్మతో 5 సంవత్సరాలు ఎప్పుడు మాట్లాడలేదు. మరి ఆయన అభివృద్ధి చేస్తే గతంలో పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేసేటప్పుడు 98,000 మెజార్టీతో నేట్ల గెలిచినా ఆయన ఎట్లా ఓడిపోయాడు? ఆ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, గతంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆయన చేసిన అభివృద్ధి అని చెప్పి ఎందుకు ప్రచారం చేసుకోలేకపోయాడు? ఈ నేషనల్ హైవే గురించి ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఆర్ఓ గురించి ఎందుకు మాట్లాడలేకపోయాడు? గ్రామాల్లో రోడ్ల గురించి ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఇప్పుడు కేసీఆర్ ఈ గ్రామానికి నేను నిధులు ఇచ్చాను ఎందుకు చెప్పుకోలేకపోయాడు? ఏమి చేయలే కాబట్టి, ఏమి ఇయ్యలే కాబట్టి అని చెప్పుకోలేకపోయాడు. ఇలా రైతులు నష్టపోయారు, అకాల వర్షం నష్టపోయారు, లేక ఎందుకు రాలేనే? ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో యువత ఉద్యోగాలకు ఇబ్బంది పడ్డారు. ఇంటికో ఉద్యోగం ఇస్తాన కేసీఆర్కి ఎందుకు లేఖ రాయలేకపోయాడు? అంబేద్కర్ అవమానపరిచిందే కాంగ్రెస్ పార్టీ.
ఇలా కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ పార్టీ, అది విదేశీ పార్టీ, మాది స్వదేశీ పార్టీ. దేశ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియదా? ఇలా గాంధీ సిద్ధాంతం మాది. విదేశీ వస్తువులను బహిష్కరించాలని చెప్పారు. గాంధీ మహాత్ముడు ఏ విధంగా విదేశీని వ్యతిరేకించిండో, స్వదేశీ ఉద్యమం తీసుకొచ్చిండో ఇలా ప్రజలు అలా ఆదరిస్తారు. కాంగ్రెస్ పార్టీని వ్యవస్థాపకుడు ఎవరు? ఏ
పొన్నూరులో రాజకీయం రసవత్తంగా సాగుతుంది. వైసీపీ అభ్యర్థి అంబటి మురళిపై టీడీపీ నేతలు విరుచుకుపడుతున్నారు. అంబటి మురళి అక్రమాలకు అడ్డు అదుపు లేదని టీడీపీ కూటమి అభ్యర్థి ధూళిపాల నరేందర్ విమర్శించారు. మంత్రి అంబటి రాంబాబు సోదరుడు అంబటి మురళి ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారన్నారు. ఈ ఎన్నికల్లో అంబాటి మురళికి ఓటమి తప్పదన్నారు. వైసీపీ పాలనలో భూ కబ్జాలతో అంత అవినీతిని జరిగిందని ఆరోపించారు.
ఏం సార్ టార్గెట్ అంబటి మురళి అన్నా లేదంటే
టార్గెట్ అంబటి మురళి కాదు, మాకు వ్యక్తులు ఎప్పుడు కూడా టార్గెట్ కాదు, విధానాలనే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అంతే తప్పితే అంబటి మురళి మాకేం టార్గెట్ కాదు. అంబటి మురళి ఇక్కడికి వచ్చి ఏం చెప్తున్నాడు, నేను రాజకీయాల్లో కొత్త, సేవ కోసం వచ్చా, నాకు అవినీతి లేకుండా చేస్తా, అవినీతి రహిత సమాజం అంటాడు, స్వార్థం అంటాడు, రకరకాల సుభాషితాలు చెప్తున్నాడు. ఇవన్నీ కాదు. ఆయన సత్తెనపల్లిలో ఒక రాజ్యాంగేతర శక్తిగా, మంత్రి తమ్ముడుగా, ఎమ్మెల్యే సోదరుడుగా పలు అక్రమాలకు పాల్పడ్డాడు, పలు దోపిడీలు చేశాడు, దౌర్జన్యాలు చేశాడు. అదేవిధంగా అడ్డగోలుగా ఏ విధంగా అయితే కిలారి వెంకటరోశయ్య ఇక్కడ సహజ సంపదను దోపిడీ చేశాడు, అక్కడ అంబటి మురళి సహజ సంపదను దోపిడీ చేశాడు. అవన్నీ కూడా మేము ప్రజల ముందు ఉంచుతాం.
ఉమ్మడి కూటమిలో ఉన్న కొన్ని సామాజిక వర్గాలు ఏదైతే ఉందో కొన్ని సామాజిక వర్గాలు, కొన్ని పార్టీలు కూడా తనకు మద్దతు కల్పిస్తున్నాయి. మాత్రం ఇక్కడ మాత్రం విజయకేతనం సాధిస్తానని చెప్పేసి అంబటి మురళి అన్నారు.
అదంతా కూడా ఆయన ఒక మార్కెటింగ్ చేసుకుంటున్నాడు అంతే. నాకు తెలిసి జనసేన వాళ్ళు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు ఎవరిని ఫాలో అవుతారు? పవన్ కళ్యాణ్ గారిని, అంబటి మురళీకృష్ణ కాదు. అంబటి మురళీకృష్ణ ఎవరు? అంబటి రాంబాబు తమ్ముడు. అంబటి రాంబాబు అడ్డగోలుగా పవన్ కళ్యాణ్ని తిట్టినాడు. కాబట్టి వాళ్ళ తమ్ముడికి ఎలా ఓటేస్తారు జన సైనికులు? కాబట్టి ఇవన్నీ భ్రమలు, పూర్ణ ప్రచారం. కాబట్టి ఆయన చెప్పుకుంటారు, రేపు చూస్తారు కదా ఎన్నికల్లో
ఎన్ని ఓట్లతో మెజార్టీ సాధించబోతున్నారు అంటే ఒక
బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది మాకు, చూస్తారు రేపు ఎన్నికల్లో మీరు. కులాలు మతాలు ఇవన్నీ ఏమి పనిచేయవు, బ్రహ్మాండమైన మెజార్టీతో ఈ నియోజకవర్గంలో మేము గెలుస్తాం.
ఎన్నికల్లో కూటమిదే విజయానికి బాపట్ల జిల్లా కూటమి అభ్యర్థి కృష్ణారావు అన్నారు. బాపట్లలో స్థానికంగా ఉండే ప్రజలకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటానని కృష్ణారావు అన్నారు. నిత్యం ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
ప్రచారం చాలా హోరాహోరీగా జరుగుతూ ఉంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజలు యొక్క దీవెనలు చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కడ పోయినా 7 నియోజకవర్గాలు నేను చూస్తున్నాను. తల్లులు అక్కలు అందరూ ఎదురుగా వచ్చి హారతిస్తున్నారు. బాబు మీలాంటి వాళ్ళు రావాలి రాజకీయాల్లో, మీలాంటి ఎంపీ మాకు అవసరము. బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మంచి సంక్షేమం జరగాలి, అభివృద్ధి జరగాలి, ప్రగతి జరగాలి అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న మీలాంటి ఒక అధికారి ఆల్రెడీ ఇంతకుముందు మీరు చేసి చూపించారు కాబట్టి మళ్ళీ చేస్తారని మాకు నమ్మకం ఉంది. మీరే రావాలి, మీరే రావాలి అని ఎదురుగా వచ్చి అందరూ నాకు దీవెనలు చెప్తున్నారు.
ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారా?
ప్రజలకు ఇచ్చే హామీ ఏంటంటే, ముఖ్యంగా అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే, నేను ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో యువకులు అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా అయితే మనం ఆల్రెడీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో అటు అమెరికా, దుబాయ్, సింగపూర్ పోకుండానే అటువంటి ఉద్యోగాలు hyderabad లో చేస్తున్నారో అటువంటి ఉద్యోగాలు మన ఇంటి దగ్గరే ఉండి మనం ఉద్యోగాలు చేసేటట్టు అవకాశాలు మనం కలిగించాలి. దానికోసం నేను పనిచేస్తున్నాను.
గతంలో ఎంపీ మాత్రం మకాం బాపట్లో ఉండాల్సిన మకాం అక్కడికి తాడేపల్లికి మార్చాడు. ఇక్కడ గెలిచిన తర్వాత కృష్ణప్రసాద్ ఇక్కడే ఉండబోతున్నాడా, లేదంటే మకాం రాజోలుకి మార్చబోతున్నాడా?
ఇప్పుడు మీరు చూడండి, కృష్ణప్రసాద్ ఇంతకుముందు గుంటూరు జిల్లా ఎస్పీ చేశాడు. అప్పుడు ఎక్కడున్నాడు? రాజోల్ నుంచి పనిచేశాడా? గుంటూరు జిల్లా ఎస్పీ బంగ్లా నుంచి పనిచేశాడు. కృష్ణప్రసాద్ ఇంతకుముందు విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్గా పనిచేశాడు. అప్పుడు ఎక్కడి నుంచి పనిచేశాడు? రాజోల్ నుంచి పనిచేశాడా? విజయవాడ సిపి బంగ్లా నుంచి పనిచేశాడా? మనం డ్యూటీ అనేది ఒకటి యాక్సెప్ట్ చేసినప్పుడు అక్కడ నుంచే పనిచేయాలి. బాపట్ల నా నియోజకవర్గం అయినప్పుడు బాపట్లలో ఉన్న 7 నియోజకవర్గాలు అది నా హెడ్ క్వార్టర్స్. నేను ఇక్కడే ఉంటాను, బాపట్లలో ఉంటాను, బాపట్ల ప్రజల మధ్యలో ఉంటాను, బాపట్ల ప్రజల సమస్యలను తెలుసుకుంటాను, మీ వాడినై మీతో ఉంటాను.
మల్కాజిగిరి పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి తరపున ప్రచారం నిర్వహించారు. mayor గోలన్ నీల గోపాల్ రెడ్డి సునీత మహేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. గోలన్ నీల గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిజాంపేటలో కాంగ్రెస్ నేతలు ప్రచారం నిర్వహించారు. మల్కాజిగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, యువ నాయకులు, మహిళా నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, సంక్షేమ సంఘ సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపును కాంక్షిస్తూ పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. సూరారం నేతలు ఈ సందర్భంగా కట్టు మైసమ్మ దేవాలయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్ నినాదాలతో రాగిడి లక్ష్మారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. సూరారం బీఆర్ఎస్ నేతలు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ కమిటీల సభ్యులు, సీనియర్ నాయకులు, యువ నాయకులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ వినాయక హిల్స్లో ఏనుగును తిరుమలరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, చిరిగింత పారిజాత నరసింహారెడ్డి కాంగ్రెస్ పార్టీ కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఏనుగు తిరుమల రెడ్డి ఆధ్వర్యంలో 150 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చల్ల నరసింహారెడ్డి, బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, మహేశ్వర నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. నీళ్ళ సమస్య చెప్పారు. ఇవన్నీ ఏవైనా కొన్ని తీరాలంటే స్టేట్లో అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరందరూ కూడా ఏమన్నా వర్కులు కావాలన్నా చేయాలన్నా మేము కొట్లాడాలన్నా ఇక్కడ ఒక పెద్ద మనిషి ఎంపీగా ఉంటే ఇక్కడ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మీకు చేపించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏవైనా మీటింగ్స్ అయినప్పుడు ఒక ఎంపీ తోటి ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెడతారు, మీ ఏరియాలో సమస్యలు ఏమున్నాయని కానీ చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీరు దయచేసి ఈ 13వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కార్పొరేటర్ పోరెడ్డి పద్మ భాస్కర్ రెడ్డి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థిగా రంజిత్ రెడ్డి గారిని ప్రకటించడం చాలా సంతోషకరమని, భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని వివిధ కాలనీలు, జల్లిగూడ ఓల్డ్ విలేజ్లో ప్రచారం చేశారు. కార్పొరేటర్ బోరెడ్డి పద్మ తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy మహిళలకు పెద్దపీట వేశారన్నారు. బలహీన వర్గాలకు మంచి స్కాములతో పాటు చేయూతను ఇస్తూ మహాలక్ష్మి యువ వికాసం ప్రవేశపెట్టినందుకు జనాలలో నుంచి మంచి స్పందన వస్తుందన్నారు. ఈ పథకాలను ప్రజలకు తెలుపుతూ రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించడం కోసం కార్యకర్తలతో ఇంటింటి ప్రచారం నిర్వహించామన్నారు. రాష్ట్రంలోనే కాక దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీలు రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని తెలిపారు. ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని నిజాంపేట బీఆర్ఎస్ నేతలు కోరారు. నిజాంపేట మున్సిపల్ పరిధిలోని బాచుపల్లిలో ప్రచారం నిర్వహించారు. బాచుపల్లిలో మల్కాజిగిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ నేతలు కోరారు. కుదుపులపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద ఆదేశాల మేరకు ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట మున్సిపల్ డిప్యూటీ mayor, కార్పొరేటర్లు పాల్గొన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. IT దేశ ఆర్థిక వ్యవస్థకు, ఉపాధి కల్పనకు, నైపుణ్యాల పెంపునకు, నూతన ఆవిష్కరణలకు ఎంతో కీలకంగా IT రంగం అంటే ముందుగా బెంగళూరు, hyderabad నగరాలు గుర్తుకొస్తాయి. ఏ ప్రాంతంలో చదువుతున్న యువకులైనా IT రంగాల్లో స్థిరపడాలంటే బెంగళూరు, hyderabad లకు వెళ్లాల్సి వస్తుంది.
IT రంగాన్ని హైదరాబాదుకు సమాంతరంగా జిల్లాల్లోనే విస్తరించాలని, యువతి యువకులకు వారి వారి స్థానిక ప్రాంతాల్లోనే ఉపాధి చూపించాలని భావించిన గత ప్రభుత్వం తెలంగాణలోని ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణంలో ఐటీని విస్తరించేందుకు శ్రీకారం చుట్టింది. అందుకు తగిన IT టవర్లు, కారిడార్లను పలుచోట్ల నిర్మించింది. పరిశ్రమ లోతును ఒప్పందాలు కుదుర్చుకుంది. కానీ ఆశించిన మేర ఫలితమే దక్కడం లేదు. ఘనంగా IT టవర్లు ప్రారంభించినా పరిశ్రమలు రావడం లేదు, ఉపాధి కల్పన జరగడం లేదు. ఫలితంగా IT రంగంలో రాణించాలనుకునే ఎంతోమంది యువతి యువకులు కలలు కలలుగానే మిగిలిపోతున్నాయి. IT టవర్ల ఏర్పాట్ల లక్ష్యం బాగానే ఉన్నా ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకుపోవడంతో కోట్లాది రూపాయల వ్యయంతో నిర్మించిన భవనాలు అలంకారప్రాయంగానే మారాయి. రాష్ట్రంలోని ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణంలో నిర్మించిన అన్ని IT టవర్ల పరిస్థితి దాదాపు ఒకేలా ఉంది. నాడు ఆర్భాటంగా ప్రారంభించిన IT టవర్ల పరిశ్రమలకు రాక, ఉద్యోగాలు లేక వెలవెలబోతున్నాయి. దీనికి తోడు మా ప్రాంతానికి సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి. అందులో ఉద్యోగం లభిస్తుందని ఆశించిన నిరుద్యోగులు ఆశలు అడియాసలుగానే మిగిలిపోతున్నాయి. కొన్ని పరిశ్రమలు కార్యకలాపాలు ప్రారంభించినా వాటి పరిస్థితి ప్రశ్నార్థకంగానే మిగిలింది. అక్కడక్కడ నియామకాలు జరిగినా అవి కాగితాలకే పరిమితమయ్యాయి. గ్రేటర్ హైదరాబాద్లోని ఇన్నర్ రింగ్ రోడ్లో ఎక్కడి నుంచైనా 200 రూపాయల లోపు ఖర్చుతో మెట్రోలో శంషాబాద్కు వెళ్లే హెచ్ఎంఆర్ఎల్ అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. నాగోలు నుంచి ఎల్బీ నగర్, చంద్రాయనగుట్ట మీదుగా శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లాలి. 29 కిలోమీటర్ల మేర నిర్మించనున్న మెట్రో రైళ్లను ఇప్పటికే అందుబాటులో ఉన్న మొదటి 3 దశల కారిడార్లతో అనుసంధానం చేయాలని నిర్ణయించారు. దీనివల్ల ప్రయాణికులు మొదటి దశలో ఏ మెట్రో స్టేషన్లో రైలెక్కినా ఎయిర్పోర్టుకు చేరుకోవచ్చు. అందుకు అనుగుణంగా అధికారులు రెండో దశలోనే మెట్రో రూట్ మ్యాప్ను ఖరారు చేశారు. ఎయిర్పోర్ట్ మెట్రో లైన్ భాగంగా ఇతర స్టేషన్లు కూడా భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ క్రమంలో చంద్రాయనగుట్ట సత్తరించుకుందని, ఈ స్టేషన్లో అభివృద్ధి చేయాలని అధికారులు నిర్ణయించారు. ఇప్పటికే అందుబాటులో ఉన్న 3 కారిడార్లు ఇన్నర్ రింగ్ రోడ్డు లోపలే ఉండడంతో ఏ ప్రాంతం నుంచైనా నేరుగా ఎయిర్పోర్టుకు ప్రయాణించే సదుపాయాన్ని కల్పించడం సులభం అవుతుందని అధికారులు చెబుతున్నారు. ఒక హైదరాబాద్ ghmc పరిధిలోనే ప్రయాణికులే కాకుండా ఇతర జిల్లాల నుంచి వచ్చేవారికి ఎయిర్పోర్టు ప్రయాణం సమయం, ఖర్చును ఆదా చేస్తుందని వివరిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ప్రధాన పార్టీలు ఆయా పార్టీలోని ముఖ్య నేతలకు సవాల్గా మారాయి. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాల్లో బాగా వెయ్యడమే లక్ష్యంగా పార్టీలు పావులు కదుపుతున్నారు. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఉత్సాహంలో కాంగ్రెస్ ఉండగా ఈసారి 2 లోక్సభ స్థానాలు సొంతం చేసుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తుంది. ఎన్నడూ లేని విధంగా కమలం పార్టీ సై అంటే లోక్సభ పోరును సర్వత్రా ఆసక్తిగా మార్చేస్తుంది.
మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలు మూడు పావులు కదుపుతున్నాయి. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మంచి ఊపందుకున్న కాంగ్రెస్ పార్టీ ఈ రెండు నియోజకవర్గాల్లో గెలవాలని ముఖ్య నేతలు వారి భుజ స్కంధాలపై వేసుకుంటున్నారు. ప్రజా వ్యూహాలు మొదలుకొని అసెంబ్లీ సెగ్మెంట్లు వారీగా నేతల మధ్య సమన్వయం, క్షేత్రస్థాయిలో ప్రచార పర్వాన్ని మరింత పెంచేలా మంత్రులు బాధ్యతలు చూస్తున్నారు. ఖమ్మం, మహబూబాబాద్ లోక్సభ స్థానాలకు ఎన్నికల బాధ్యతలుగా ఉన్న మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఈ గెలుపును ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క ఈ రెండు నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రచారం చేసేలా ఖమ్మం అభ్యర్థి పోటీలో అమాతీయులు చివరి వరకు పోటా పోటీగా ప్రయత్నించారు. చివరి వరకు పొంగులేటి వియ్యంకుడు రఘురాం రెడ్డికే అభ్యర్థిత్వం తగ్గింది. మహబూబాద్ అభ్యర్థిగా బలరాం నాయక్ బరిలో ఉన్నారు. వీరిద్దరి గెలుపు కోసం పార్టీ అధిష్టానం సూచనలతో మంత్రులంతా కలిసికట్టుగా ఎన్నికల ప్రచారంలోకి దిగుతున్నారు. రెండు జిల్లాల పార్లమెంటు అధ్యక్షులు దుర్గాప్రసాద్, పోదెం వీరయ్య నేతల మధ్య సమన్వయ బాధ్యతలు చూస్తున్నారు. అన్ని నియోజకవర్గాల్లో విస్తృత స్థాయి సమావేశాలు, సమన్వయ భేటీలు పూర్తి చేసుకుని వచ్చే 13 రోజుల పాటు కలిసికట్టుగా విస్తృతంగా ప్రచారం చేసేలా ప్రణాళికలు చేస్తున్నారు. ముఖ్య నేతలంతా కలిసి రోడ్డు షోలు, ప్రచార సభలు హోరెత్తించేలా నిర్వహించేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పిఎస్ పరిధిలో గుర్తు తెలియని మృతదేహం కలకలం రేపింది. వికలాంగుల కాలనీ సమీపంలో మృతదేహం లభ్యమైంది. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వికలాంగుల కాలనీ సమీపంలో గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. సమాచారం అందుకున్న పోలీసు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చిరుత సంచారం కలకలం రేపుతుంది. విమానాశ్రయం ప్రహరీ లోపల భాగంలో ఆదివారం తెల్లవారుజామున చిరుత కదలికలు సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయి. మొదటి దానిని అడవి పిల్లిగా భావించిన సెక్యూరిటీ సిబ్బంది సీసీటీవీ ఫుటేజీని పరిశీలించిన అనంతరం దాన్ని చిరుతగా నిర్ధారించారు. అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ అటవీశాఖ అధికారులు చిరుత కోసం గాలింపు చేపట్టారు. చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలతో పాటు ఎయిర్పోర్ట్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆర్జీఐ పోలీసులు సూచించారు. చిరుతను పట్టుకునేందుకు 2 బోన్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ పరిసరాలలో అటవీశాఖ అధికారులు గాలిస్తున్నారు. గొల్లపల్లి గ్రామం నుంచి విమానాశ్రయం గోడ దూకి లోపలికి వచ్చినట్లు అధికారులు సీసీ కెమెరాలో గుర్తించారు. ప్రహరీ గోడ దూకే సమయంలో చిరుత పెనింగ్స్ వైర్లను తాగిన ఆనవాళ్లను అధికారులు గుర్తించడం జరిగింది. 3 ఏళ్ల క్రితం కూడా ఇలాగే చిరుత ఎయిర్పోర్ట్లో తిరిగినట్లు ప్రచారం జరిగింది. అయితే సీసీటీవీ కెమెరాలను పరిశీలించిన అధికారులు దాన్ని అడవి పిల్లగా గుర్తించారు. ఈసారి కూడా అడవి పిల్లనే కావచ్చని మొదట ఎయిర్పోర్ట్ సిబ్బంది అనుమానించింది. కానీ అటవీశాఖ అధికారులు సీసీటీవీ ఫుటేజీని పరిశీలించి చిరుతగా నిర్ధారించారు.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజిగిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కప్పరసాయి కిరణ్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు. 6 గ్యారెంటీలను ఇంటింటికి తిరుగుతూ వివరించారు. సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు మల్లాపూర్లోని మల్లికార్జున నగర్ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలకు సంబంధించిన కరపత్రాలను పంచుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ప్రజలకు చేసిందేమీ లేదని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ అప్పులు కుప్ప చేసిందని, బీజేపీ పార్టీ దేశాన్ని కార్పొరేట్ శక్తులను దోచిపెడుతుందని అన్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి టి పద్మారావు గౌడ్కి ఘన స్వాగతం పలికారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అడుగు అడుగున పద్మారావు గౌడ్కు జన నీరాజనం పలికారు. సనత్ నగర్ నియోజకవర్గం ప్రజానీకం. సికింద్రాబాద్ పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సనత్ నగర్ నియోజకవర్గంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్తో కలిసి సనత్ నగరంలో పాదయాత్ర చేశారు. ఎంపీ అభ్యర్థి టి పద్మారావు గౌడ్ సనత్ నగర్ నియోజకవర్గం వ్యాప్తంగా ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందన్నారు. పద్మారావు గౌడ్ గ్రేటర్ హైదరాబాద్ని గత ప్రభుత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకున్నామన్నారు. ముఖ్యంగా సనత్ నగర్లో రోడ్లు, డ్రైనేజీ, పార్కులు మంచిగా అభివృద్ధి చేసుకున్నామన్నారు. అందుకే గత అసెంబ్లీ ఎన్నికల్లో hyderabad ప్రజలు బీఆర్ఎస్కు పట్టం కట్టారని తెలిపారు. అదే తరహాలో పార్లమెంటు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కి ఓటు వేసి గెలిపించేందుకు సికింద్రాబాద్ పార్లమెంటు సెగ్మెంటు ప్రజానీకం సిద్ధమైందన్నారు. ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలి కోరారు. మేడ్చల్ జిల్లా చెంగచెర్ల శివదుర్గ కాలనీలో బ్రేక్ఫాస్ట్ సమావేశంలో పాల్గొన్నారు etalarajender. ఈ కార్యక్రమంలో విద్యాసాగర్, అమరేంద్రారెడ్డి, కప్పార ప్రసాద్, సుదర్శన్ రెడ్డి, గోనె శ్రీనివాస్, మహేష్, పవన్ రెడ్డి పాల్గొన్నారు. గత ఎంపీ రేవంత్ రెడ్డిని 5 ఏళ్ల క్రితం ప్రశ్నించే గొంతు అని ప్రజలు భావించి పార్టీ బలహీనంగా ఉన్న ఓట్లు వేసి గెలిపించారన్నారు etalarajender. కానీ ఓట్లు వేసి గెలిపించిన ప్రజలను చూడగానే వారి సమస్యలు తెలుసుకోవడానికి ఆయన ఒక్కసారి కూడా రాలేదన్నారు. ఇప్పుడు ఆయన ఏకంగా తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యాడన్నారు. కానీ ప్రభుత్వం ఏర్పాటై 4 నెలలైనా ఇచ్చిన ఏ హామీలు నెరవేర్చలేదన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏ ముఖం పెట్టుకొని మళ్లీ ఓట్లు అడగడానికి వస్తున్నారన్నారు. ఇప్పుడు పరిస్థితుల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఏ మాత్రం లాభం లేదన్నారు. తెలంగాణలోని ఉద్యోగ అవకాశాలు, IT అభివృద్ధి, రోడ్లు, కార్యాలయాలు రావాలంటే బీజేపీ పార్టీ వల్లనే సాధ్యమవుతుందన్నారు. భువనగిరి లోక్సభ స్థానంలో పోటీలోనే ఉండాలని సిపిఎం నిర్ణయించింది. మిగతా చోట్ల కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వాలని ఆ పార్టీ కార్యదర్శి వర్గ సమావేశంలో తీర్మానించారు నేతలు.
తెలంగాణ నుంచి కనీసం ఒక్కరినైనా ఎర్రజెండా ప్రతినిధిని, కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధిని పార్లమెంటుకు పంపించాల్సిన అవసరం ఉందనే విషయం తెలంగాణ ప్రజలకు బాగా తెలుసు. అందుకే భువనగిరి నియోజకవర్గంలో సిపిఐఎం పోటీ చేస్తున్నది. మహమ్మద్ జహంగీర్ను సిపిఐఎం అభ్యర్థిగా గెలిపించాలని, పార్లమెంటుకు పంపించాలని భువనగిరి నియోజకవర్గం ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. మిగిలిన 16 నియోజకవర్గాలలో బీజేపీని ఓడించేందుకు ఇండియా కూటమిలో భాగంగా ఉన్న కాంగ్రెస్కు ఓటేయాలని కూడా రాష్ట్ర ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల నియమావళిక అమల్లోకి వచ్చాక ఇప్పటి వరకు జరిగిన తనిఖీలో 104 కోట్ల రూపాయలు నగదు, మద్యం, మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. సరైన పత్రాలు లేకుండా నగదు తీసుకెళ్లొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. పోలీసుల తనిఖీలో 63 కోట్లకు పైగా నగదు, 5,38,12,583 విలువ గల మద్యం, దాదాపు 7 కోట్ల 12 లక్షల విలువ గల మద్యక ద్రవ్యాలు, 21,34,75,691 రూపాయలు విలువ చేసే బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. 7,174 లైసెన్స్ కలిగిన ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. అటు సూర్యాపేట నుంచి హనుమకొండకు ఎలాంటి ఆధారాలు లేకుండా తీసుకెళ్తున్న ₹1,00,000 నగదును పోలీసులు సీజ్ చేసి అధికారులకు అందజేశారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో 50,000 రూపాయల కంటే ఎక్కువ నగదుతో ఎవరూ ప్రయాణించవద్దని పోలీసులు హెచ్చరించారు.